కొల్లూరు సెక్షన్లో ఒక డిస్ట్రిబ్యూషన్లో ఇంత పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంటర్నేషనల్ స్కూలు. ఆ స్కూల్కు ఇది సింగిల్ ఫేస్ మీటరు. ముందుకెళ్తే ఇదే సర్వీస్ పైన ఇంకో త్రీ ఫేస్ మీటరు రీసెంట్గా ఇవ్వడం జరిగింది. అది అక్కడ ఉంటుంది. అక్కడ పోల్కు కట్టడం జరిగింది. త్రీ ఫేసు నడుస్తుంది, సింగిల్ ఫేసు నడుస్తుంది. ఒకటే సర్వీస్ పైన రెండు మీటర్లు నడుస్తున్నాయి. దాన్ని మనం క్వశ్చన్ చేస్తే మనకు మెమోస్ ఇంకేమైనా ఇవ్వగలుగుతారు. ఎందుకంటే పెన్ను పవర్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి మనం ఆడుకునే వస్తువులు ఎక్కువ, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలి. దానికి ఎదురు మాట్లాడితే ఇట్లాంటి పరిణామాలు ఉంటాయనేది ప్రతి ఒక్క కార్మికుడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరికీ తెలవాలన్న ఒక ఆలోచనతోనే ఇది చెప్పడం జరుగుతుంది. ఈ పోలుకు త్రీ ఫేస్ మీటర్ అండి. అక్కడ ఆ పోలుకు సింగిల్ ఫేస్ మీటరు, ఈ పోలుకు త్రీ ఫేస్ మీటరు. ఇంత పెద్ద బిల్డింగ్ స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ నడుస్తున్నది. ఏజిఎల్ పైన కలెక్షనే ఇవ్వద్దని చెప్తారు త్రీ ఫేస్ది. ఏజిఎల్ సర్వీస్ పైనే ఈ త్రీ ఫేస్ మీటర్ కలెక్షన్ ఇవ్వడం జరిగింది. పైన న్యూట్రల్ కూడా లేదు అక్కడ. ఓన్లీ ఏజిఎల్ ట్రాన్స్ఫారం పైన ఇంత పెద్ద బిల్డింగ్కు త్రీ ఫేస్ కలెక్షన్.